దిగ్గజ దర్శకులు బాపు, దిగ్గజ రచయిత ముళ్లపూడి వెంకటరమణ అంటే తెలియని తెలుగు సినీ ప్రేమికుడు ఉండడు. వీరిద్దరి కలయికలో పలు విజయవంతమైన చిత్రాలు ప్రేక్షకులను అలరించాయి. అటువంటి చిత్రాలలో ముత్యాల ముగ్గు ఒకటి. సినీ ప్రేమికుల మెప్పు పొందడమే కాకుండా సినీ విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్న ఈ కుటుంబ కథా చిత్రంలో శ్రీధర్, సంగీత జంటగా నటించగా కాంతారావు, రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య, ముక్కామల, సాక్షి రంగారావు, నూతన్ ప్రసాద్, మాడ, సూర్యకాంతం, జయమాలిని ముఖ్య భూమికలు పోషించారు. అర్జా జనార్దన్ రావు హనుమంతుడిగా దర్శనమిచ్చారు. ముళ్లపూడి వెంకటరమణ కథామాటలు అందించారు. రావుగోపాలరావుకు ఈ సినిమాతో మంచి గుర్తింపు వచ్చింది. సి నారాయణ రెడ్డి, ఆరుద్ర గీత రచనకు స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ అందించిన స్వరాలు అజరామరంగా నిలిచిపోయాయి. ముఖ్యంగా గుంటూరు శేషేంద్ర శర్మ కలం నుంచి జాలువారిన నిదురించే తోటలోకి అనే పాటతో పాటు దిగ్గజ గాయకులు మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఆలపించిన శ్రీరామ జయరామ సీతారామ పాట సంగీత ప్రియులను అలరిస్తూనే ఉంది. ఉత్తమ తెలుగు చిత్రం విభాగంతో పాటు ఇషాన్ ఆర్యకు ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగంలో నేషనల్ అవార్డును అందించడమే కాకుండా ఆ ఏటి ఉత్తమ ద్వితీయ చిత్రంగా నంది అవార్డును కూడా కైవసం చేసుకున్న ఈ సినిమాని ఎంవిఎల్ నరసింహారావు నిర్మించారు. ఆబాలగోపాలాన్ని అలరించిన ముత్యాల ముగ్గు 12 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ సుదర్శన్, సికింద్రాబాద్ అలంకార్, వరంగల్ కాకతీయ, విశాఖపట్నం జ్యోతి, విజయవాడ శ్రీ విజయ, రాజమండ్రి వీరభద్ర, కాకినాడ క్రౌన్, నెల్లూరు శ్రీనివాస, ఏలూరు శ్రీకల్పన, గుంటూరు శ్రీ విజయ, భీమవరం శ్రీలక్ష్మి అండ్ తిరుపతి మినీ ప్రతాప్.